హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్కి మదురై, చెన్నై దగ్గర మదురై నుంచి అయితే మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అన్న వాళ్ళు టూ డేస్ నుంచి కాల్ చేస్తున్నారు, వెంకీ మనకి వంద గొర్రెలు వంద పిల్లలు కావాలని కాల్ చేశారు. సరే రాండన్న, వెళ్ళి వచ్చిన తర్వాత మనం పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్దాం, అక్కడ మీకు ఎక్కడైతే ఏ కట్టలు అయితే మనకు నచ్చితే దాన్ని బట్టి బేరం చేసి తీసుకెళ్దామని అన్న వాళ్ళకి చెప్పాను. నిన్న బయలుదేరారు. మామూలుగా నిన్న బండి ప్రాబ్లం అయ్యి నిన్న రాలేకపోయారు. నైట్కి వచ్చి ఇక్కడే మన ఏరియాలో ఉండి ఉదయం లేచి రైతుల దగ్గరికి అనేది మేము వెళ్ళాం. ఇక్కడికి వెళ్ళిన తర్వాత నాలుగైదు కట్టలు చూసాం బ్రదర్. వంద గొర్రెలు వంద పిల్లల కట్ట అనేది, సారీ నూట ముప్పై గొర్రెలు డెబ్బై పిల్లల కట్ట అనేది చూసాం. కానీ అక్కడ రేట్ అనేది మనకు అక్కడ సెట్ కాలేదు. తర్వాత చిన్న కట్టలు ఒక యాభై అరవై అట్లా ఉండే కట్టలు కొన్ని చూసాం, సూడు గొర్రెలు కొన్ని చూసాం. మొత్తానికైతే మనం ఇక్కడ ఒక నలభై గొర్రెలు అనేది మన అన్న వాళ్ళకి సూటు గొర్రెలు ప్లస్ కొన్ని ఈన్నాయి, అవి ఒక వారం పది రోజుల లోపల పిల్లలు మాత్రం. మొత్తం ఇవి నలభై గొర్రెలు సూటు గొర్రెలు. నేను అంతకుముందు వీడియో తీసి తీసి మన ఛానల్లో కూడా అప్లోడ్ చేశాను. నలభై సూటు గొర్రెలు జత వచ్చి మనకి ముప్పై రెండు వేలకే చెప్పుకున్నారు, మన ఛానల్లో అప్లోడ్ చేశాను. అప్పుడు నేను వీడియో తీసేటప్పుడు వెళ్ళినప్పుడు ఒక్క పిల్ల అనేది కూడా ఇక్కడ లేదు. తర్వాత మళ్ళీ మనకి ఆరు గొర్రెలు అనేది మళ్ళీ ఉన్నాయి బ్రదర్. ఒక వారం పది రోజుల్లో మనకి ఆరు గొర్రెలు అనేది ఉన్నాయి. మిగతాయి మొత్తం మనకి సూడు గొర్రెలు బ్రదర్. మిగతాయి కూడా మనకి ఒక నెల రెండు నెలలు రెండు రెండు నెలలు కూడా పట్టదు మనకి. ఒక నెల లోపల అనేది మనకి మిగతా గొర్రెలు అనేది వీనేదానికి రెడీగా ఉన్నాయి. ఈ కట్ట అయితే మనం జత ఎంత కొన్నాం, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అనే డీటెయిల్స్ అన్న వాళ్ళతో కూడా నేను మాట్లాడిస్తాను. ఇవి ఎంత కొన్నాం అనేది కూడా నేను చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది కదా. ఓకే బ్రదర్, ఇక్కడ ఎవరైనా సరే పల్లెల్లో రైతు వారీగా మనకి గొర్రెలైనా మేకలైనా పొట్టేళ్ళైనా మేకపోతులైనా కావాలనుకునే వాళ్ళు, పల్లెల్లోకి రావాలనుకునే వాళ్ళు ఒక శుక్రవారం తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా కాల్ చేసి విలేజ్లోకి వచ్చారంటే మనకు రైతు వారీగా అనేది దొరుకుతాయి. చాలామందికి చెప్తున్నాను, అన్న మనకి శుక్రవారం సంతకు వచ్చేవాళ్ళు ముందు రోజు కాల్ చేసి రమ్మని ప్రతి ఒక్క వీడియోలో చెప్తుంటా. అయినా కూడా నిన్న వారం అయితే ఒక ఇద్దరు మాత్రమే నేను రమ్మని చెప్పాను. కానీ సంతలేకి ఎక్స్ట్రా అంటే ఎక్కువ మంది అనేది వచ్చారు. కాల్ చేశారు, అన్న నేను మార్కెట్లో ఉన్నప్పుడు మన అన్న వాళ్ళకి జీవాలు ఇప్పిస్తూ బిజీగా ఉంటాను, ఎందుకంటే అక్కడ అమౌంట్ లెక్క చూడాలి, తర్వాత కౌంటింగ్ చేసుకోవాలి, బండికి లోడ్ చేయాలి, గేటు దగ్గర బిల్లు కట్టి పంపించే లోపల ఒక్కొక్కరికి రెండు గంటలు మూడు గంటలు ఒక్కొక్కరికి టైం అనేది పడుతుంది. ఆ టైంలో ఒక్క అంటే మామూలుగా మిగతా రోజుల్లో తక్కువ కాల్స్ అనేది వస్తాయి. శుక్రవారం మాత్రం అది పనిగా కాల్స్ అనేది ఎక్కువ వస్తుంటాయి. అందులో నేను బిజీగా ఉన్న టైంలోనే ఎక్కువ కాల్ చేస్తుంటారు. మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయలేదని మీరు అనుకోవద్దు. సంతలో మార్కెట్లో మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయడానికి నాకు టైం కుదరదు బ్రదర్, కాబట్టి అర్థం చేసుకోండి.
ఎవరైనా సరే ముందు రోజు అని చెప్తే వాళ్ళ నెంబర్ మాత్రమే సేవ్ చేసుకుంటాను. సేవ్ చేసిన నెంబర్ మాత్రమే నేను ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడగలను. కొత్త నెంబర్లు వచ్చాయంటే నేను ఫోన్ లిఫ్ట్ చేయలేను శుక్రవారం మాత్రం మార్కెట్లో వరకు. ఎందుకంటే అన్న వాళ్ళకి జీవాలు ఇప్పించాలి, తర్వాత మార్కెట్ వీడియోస్ తీసుకోవాలి, నేను బిజీగా ఉంటాను కాబట్టి ఆ టైంలో నేను మాట్లాడడానికి టైం కుదరదు. కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఆ కాల్ చేసి మాట్లాడే వాళ్ళు శుక్రవారం సాయంత్రం ఆరు గంటల పైన అనేది కాల్ చేయండి. ఎందుకంటే నేను టైర్డ్ అయిపోయి ఉంటాను, మధ్యాహ్నం నుంచి వచ్చి నిద్రపోతుంటాను. కాబట్టి ఒకటే కాల్స్ ఆ రోజు శుక్రవారం మధ్యాహ్నం వచ్చి నిద్రపోయి లేసే లోపల చూస్తే కనీసం ఒక యాభై అరవై మిస్డ్ కాల్స్ అనేది ఉంటాయి. అలా మీ మిస్డ్ కాల్ చూసైనా మళ్ళీ ఖచ్చితంగా రిటర్న్ అనేది కాల్ చేస్తా ఏం కావాలి అని. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. ఫ్రైడే రోజు ముందు రోజు నైట్ నిద్ర ఉండదు, టైర్డ్ అయిపోయి ఉంటా. వచ్చి నిద్రపోయి సాయంత్రం నాలుగు ఐదు గంటలకు వీడియో అప్లోడ్ చేద్దామని లేచి చూసేటప్పటికి చాలా కాల్స్ ఉంటాయి. ఒక్కొక్కరు ఆరు ఏడు సార్లు కూడా కాల్ చేస్తుంటారు. అని అర్థం చేసుకున్నా, అన్నిసార్లు కాల్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయడం లేదనేది బిజీగా అయినా ఉండాలి, లేదా నిద్రపోతుంటూ ఉండాలని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి రెండు సార్లు కాల్ చేస్తే చాలు, ఏడెనిమిది సార్లు కాల్ చేయాల్సిన అవసరం లేదన్న. సరే చేసినా పర్లేదు, మళ్ళీ రిటర్న్ అనేది ఖచ్చితంగా కాల్ చేస్తాను. కొంతమందికి చెప్తున్నాను, ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, కాల్ చేసే వాళ్ళు రెండు మూడు జీవాలకైతే కాల్ చేయొద్దన్న అని చెప్తున్నాను. రెండు మూడు పది ఐదు అనేది పల్లెల్లో రైతులైతే ఇవ్వరు. పల్లెల్లో కావాలనుకుంటే మాత్రం కట్టలు యాభై అరవై ముప్పై అట్లాంటి కట్టలు కావాలనే వాళ్ళు కాల్ చేయండి. మీకు ఐదు పది కావాలనుకునే వాళ్ళు గూడూరు మార్కెట్లోకి వచ్చారంటే మీకు ఎన్ని జీవాలైనా ఆ మార్కెట్లో అనేది వేరే వ్యాపారస్తులు అలా వస్తారు కాబట్టి అక్కడ మీకు ఐదు పది అయినా ఇస్తారు. ఇక్కడ రైతులు అనేది మీకు పది ఐదు అనేది ఇవ్వరు, కట్ట కట్ట అయినా అమ్ముతారు, లేదంటే సగం గొర్రెలు మాత్రం సెలెక్ట్ పరంగా అనేది అట్లాంటివైనా ఇస్తారు. కానీ ఇక్కడ ఐదు పది గొర్రెలు అయితే మనకి ఇవ్వరు. కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకా చాలామంది కాల్ చేస్తున్నారు, వెంకీ అన్న మాకు పొట్టేళ్ళు కావాలని కాల్ చేస్తున్నారు. అన్న ఈ పొట్టేళ్ళ గురించి కూడా చెప్తాను ఇక్కడ. అన్న గూడూరు మార్కెట్లోకే రాండి, ఎందుకంటే ఇక్కడ పల్లెల్లో కొద్దిగా ఈ బ్లూటంగ్ నోటిగాలి వల్ల కొన్ని పిల్లలు డ్యామేజ్ అయ్యి అవి రికవర్ అవడానికి టైం పడుతుంది. ఆ ఇక్కడ రైతులు ఏం చేస్తున్నారంటే అవి కూడా మొత్తం రికవర్ అయిన తర్వాత అన్నీ స్టడీగా మనకి అన్నీ నార్మల్గా వచ్చిన తర్వాత కట్ట అనేది అమ్ముతామని చెప్తున్నారు. కొంతమంది రైతులు ఇవ్వడం లేదు, వల్ల దెబ్బతిన్న పిల్లలు మంచి జీవాలు అన్నీ కలిపిస్తామంటున్నారు. మీరు తీసుకెళ్లే వాళ్ళు మంచి జీవాలే తీసుకెళ్ళాలి కాబట్టి ఒక వన్ మంత్ మాత్రం రైతుల దగ్గర ఈ పొట్టేళ్ళు అనేది దొరికేది కష్టం. కాబట్టి మిగతా ఈ పల్లెల్లో గొర్రెలు గొర్రెలు కానీ మేకలు కానీ మేకపోతులు రైతుల దగ్గర దొరుకుతాయి. మేకపోతులు కూడా తక్కువ బ్రదర్, మేకపోతులు కూడా రైతుల దగ్గర అనేది తక్కువ దొరుకుతున్నాయి. మేకల కట్టలు కూడా అమ్మే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. అందుకే మన ఛానల్లో మేకల వీడియోలు మేకపోతుల వీడియోలు పెద్దగా పెట్టలేకపోతున్నాను. పల్లెల్లోకి వెళ్తున్నాను వీడియో తీద్దామని, కానీ అక్కడ అమ్మే వాళ్ళు నాకు చెప్పడం లేదు కాబట్టి నేను అవి తీయలేకపోతున్నాను. గొర్రెలు కట్టలు అమ్మే వాళ్ళు ఉన్నారు, పొట్టేడు పిల్లలు కూడా అమ్మే వాళ్ళు ఉన్నారు. కానీ పొట్టేళ్ళు అనేది బ్లూటంగ్ నోటిగాలు తగిలి కొన్ని పిల్లలు ఇప్పటికీ కూడా కాళ్ళు రికవర్ అయ్యి కొన్ని ఇప్పుడే ఇప్పుడే రికవర్ అవుతున్నాయి. కాబట్టి వాళ్ళు ఏంటంటే అవి తీసి ఇవ్వాలంటే ఇవ్వడం లేదు. కాబట్టి అందుకని ఆ వీడియోలు అనేది నేను పెట్టడం లేదు రైతుల దగ్గర అనేది.
ఇంకా వేరే కట్టలో కూడా నూట యాభై గొర్రెల్లో వచ్చేసి మనకి ఒక నలభై ముప్పై ఐదు పిల్లలు పొట్టేళ్ళు అనేది మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయని చెప్పారు. మ్యాక్సిమం రేపు వెళ్ళి ఆ వీడియో అనేది నేనే డైరెక్ట్గా వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి ఆ గొర్రెల్లో ఉండే పిల్లలు సపరేట్గా చేసి ఆ వీడియో అనేది కూడా రేపు అనేది అప్లోడ్ చేస్తాను. ఇంకా చాలామంది మన సబ్స్క్రైబర్స్ నా వీడియోస్ చాలా ఇవే కాకుండా వెంకి బయట ఫా బయట మార్కెట్ వీడియోస్ పెట్టమని కామెంట్ చేస్తున్నారు, కాల్ చేస్తున్నారు. అన్న ఖచ్చితంగా ఇప్పటి వరకు ఒక ఒక అంటే ఇప్పటి వరకు ఒక లెక్క, నెక్స్ట్ రేపు వారం నుంచి మాత్రం మన సబ్స్క్రైబర్స్కి ఎండైనా సరే వానైనా సరే మీకు బయట మార్కెట్లో రేట్లు ధరలు ఎలా ఉన్నాయి, మన గూడూరు మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయి, తేడా అనేది ఖచ్చితంగా బయట వీడియోలో కూడా ఖచ్చితంగా ప్రతి వారం అనేది వెళ్ళి చూపిస్తుంటాను. మన వీడియోలో ఇంకా బయట మార్కెట్ వీడియోస్ అనేది కూడా వస్తాయి. ఇంకొంతమందికి చెప్తున్నా వెంకీ నువ్వు చెప్తానే ఉన్నావు కానీ ఆ వీడియోస్ చేయలేకపోతున్నావు చెయ్యి అని చాలామంది ఫోన్లు చేస్తున్నారు. నా బయట ఫామ్ విజిట్ చేసే వీడియోస్కి వెళ్ళాలి అనుకుంటున్నాను, టైం కుదరక పోలేకపోతున్నాను. కానీ నెక్స్ట్ వారం నుంచి శనివారం, ఆదివారం, సోమవారంలో ఖచ్చితంగా నాలుగైదు ఫామ్స్ విజిట్ చేయడానికైతే కదిరి, తిరుపతి, మదనపల్లి ఆ చుట్టుపక్కలకనేది రేపు వారం రేపు శుక్రవారం మార్కెట్ అయిపోగానే తిరుపతి సంత శనివారం తిరుపతి సంత మార్కెట్ వీడియోస్ వస్తాయి. తర్వాత ఆదివారం వచ్చి పీలేరు మార్కెట్ సంత వీడియోస్ వస్తాయి. ఇంకా సోమవారం కూడా ఏదో సంత ఉంది, ఆ వీడియోస్ కూడా వస్తాయి. ఈ మధ్యలో ఫామ్ విజిట్ చేసే వీడియోస్ అనేది కూడా మన ఛానల్లో పెడతాను. కాబట్టి ఖచ్చితంగా మనం సబ్స్క్రైబర్స్ కానీ కొత్తగా ఫాలో అయ్యే ఫాలో అయ్యే వాళ్ళు కానీ ఖచ్చితంగా చాలామంది కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకుంటే చాలామంది చాలా డౌట్లు అనేది ఉన్నాయి. ఖచ్చితంగా ఆ ఫామ్ విజిట్ చేసే వీడియోలో మీకు పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తాను. ఓకేనా? ఈ మొత్తం టోటల్ మనకి నలభై గొర్రెలు, ఒక ఆరు పిల్లలు, వారం పది రోజులు పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి మనకి జత ప్రైజ్ ఎంత పడ్డాయి, అన్న వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, మేము నాలుగైదు కట్టలు చూసాము. కొద్దిగా రేట్లు అనేది ఎక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే ఈ బ్లూటంగ్ వ్యా వ్యాధి తగ్గిన తర్వాత వ్యాక్సిన్ వేసినా కంట్రోల్ అయింది. మార్కెట్ డౌన్ అయినట్టు అయ్యి మళ్ళీ రేట్ అనేది పెరిగింది బ్రదర్. కాబట్టి రైతు దగ్గర కావాలన్నా సరే, మార్కెట్ దగ్గర అయినా సరే, ఎక్కడైనా రావాలనుకున్న వాళ్ళు మార్కెట్కి వచ్చేవాళ్ళు గురువారం బుధవారం అనేది కాల్ చేయండి. మీ నెంబర్ అనేది సేవ్ చేసుకుంటా. పల్లెల్లోకి రావాలనుకునే వాళ్ళు ఒక శుక్రవారం తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా కాల్ చేసి రావచ్చు. ఏదైనా సరే ముందు రోజు అనేది కాల్ చేశారంటే మీకు నేను చెప్తాను. ఓకేనా? ఒకసారి మన అన్న వాళ్ళైతే ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి మొత్తం నలభై జత ప్రైజ్ ఎంత పడింది అన్న వాళ్ళతో మాట్లాడదాం. అన్న మనం ఎక్కడి నుంచి వచ్చాము సార్ అడ్రస్? వాళ్ళు వద్దులే, మనం ఎక్కడి నుంచి వచ్చాము సార్ అడ్రస్?
మదురై నుంచి వచ్చినాం అన్న, మదురై నుంచి వచ్చినాం.
ఏనా మధురై. అన్న ఎన్ని కిలోమీటర్లు వస్తుందా?
పది అప్ అండ్ డౌన్ పదిహేను వందల కిలోమీటర్లు
అప్ అండ్ డౌన్ పదిహేను వందల కిలోమీటర్లు. మీరే బండి తీసుకొచ్చారు అన్న.
మేమే తీసుకొచ్చినాం.
మామూలుగా మనం అనుకునింది వేరే వంద జీవాల దాకా కాన్సెప్ట్ అనుకున్నాం, కానీ ఇక్కడ రేట్లు కొద్దిగా మీరు వచ్చినప్పుడు రేట్లు తక్కువగా ఉన్నాయి అన్నారు. అప్పుడంటే నోటి గాలి, అదే బ్లూ టంగ్ గాలి అవి ఉన్న వాళ్ళకి కొద్దిగా రేట్లు తక్కువ ఉన్నాయి. ఇప్పుడు నా మనం కనీసం ఒక ఐదారు కట్టలు చూసాం. రేట్లు ఎలా ఉన్నాయన్న?
రేట్లు ఎక్కువ ఉన్నాయి.
రేట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఎన్ని గొర్రెలు ఎన్ని గొర్రెలు కొన్నాం మనం మొత్తం?
నలభై గొర్రెలు ఉన్నాం.
నలభై గొర్రెలు. ఎంత పడిందన్న జోడి?
మొత్తం ఖర్చుతోటి ముప్పై రెండు వేలు అవుతుంది.
మొత్తం బాడీతో పాటు ముప్పై రెండు వేలు ముప్పై రెండు వేలు అయితే పడుతున్నాయి.
ముప్పై రెండు వేలు అవుతుంది. ముప్పై రెండు వేలు పడుతుంది.
ఓకేనా? మన పేరన్నా?
పేరు కే పాండు.
పాండు అన్న. మన పేరు కాయంబు.
కాయంబు.
మీ అన్న?
పెద్ద ఆయన పెద్ద ఆయన
పెద్ద ఆయన పెద్ద ఆయన <laughs> మీ పేరన్నా?
వీరపాండి.
పాండే అన్న. మీరు తమిళ్లో ఏమైనా చెప్పాలని కూడా చెప్పండి.
ఏది చెప్పేది ఇదే సార్.
ఏం లేదు, చాలా ఓకే.
సార్.
జాగ్రత్తగా వెళ్ళండి. పిల్లలు కొద్దిగా పైన వేసుకొని కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి.
సరే. ఓకేనా?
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 ఓకే.
తిరుపులానే.
అది కొద్దిగా రోడ్లకి ఎక్కినాక కొద్దిగా వెళ్ళండి.
సరే, వెనక ఉంటాం వెనక మేము అనుకుంటాం.
ఓకే. వెనక ఉంటే ఓకే ఓకే ఓకేనా. మేము అనుకున్నది డెబ్బై గొర్రెలు డెబ్బై పిల్లలు అనుకున్నాం, కానీ రేట్ అనేది అక్కడ సెట్ కాలేదు. ఇక్కడ వచ్చేసి మనకి సూటు గొర్రెలు ప్లస్ ఒక ఐదారు పిల్లలు అనేది వచ్చాయి. మిగతాయి మనకి సూటు గొర్రెలు. ఇవి జత ప్రైజ్ మనకి ఇరవై ఎనిమిది వేలకి ఇప్పించాను. ట్రాన్స్పోర్ట్ అన్ని కలిపి ముప్పై రెండు వేలు దాకా పడ్డాయని మన అన్న వాళ్ళు అయితే అన్నారు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.